భద్రాచలం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చింది. గంట గంటకు నీటి మట్టం పెరుగుతూ ఉధృతంగా ప్రవహిస్తుంది. ప్రస్తుతం గోదావరి నీటి మట్టం 53 అడుగుల వద్ద ఉండగా మూడో ప్రమాదిక హెచ్చరిక జారీ చేశారు అధికారులు. భద్రాచలం ఏజెన్సీలోని పలు చోట్ల ప్రధాన రహదారులపై వరద నీరు చేరుకోవడంతో అధికారులు ఆయా ప్రాంతాలకు రాకపోకలు నిలిపివేశారు. లోతట్టు ప్రాంతమైన నీరు రావడంతో ఏఎంసీ కాలనీకి చెందిన 36 కుటుంబాలను భద్రాచలం నన్నపనేని స్కూల్లో ఏర్పాటు చేసిన పునరావాస కేంద్రానికి అధికారులు తరలించారు. ఎగువన ఉన్న కాళేశ్వరం, ఇంద్రావతి నదుల నుండి భారీగా వరద నీరు గోదావరికి వచ్చి చేరుతుంది. చర్ల మండలంలోని తారిపేరు ప్రాజెక్టుకు ఎగువన ఉన్న ఛత్తీస్గఢ్ నుంచి వాగులు, వంకలు పొంగుతూ భారీగా వరద నీరు వస్తుండటంతో అధికారులు ప్రాజెక్టు 15 గేట్లు 10 అడుగుల మేర, మరో 10 గేట్లు 2 అడుగుల మేర ఎత్తి 93,000కు పైగా క్యూసెక్ల వరద నీటిని దిగువ గోదావరిలోకి విడుదల చేస్తున్నారు. గోదావరి నీటి మట్టం మరింత పెరిగితే అధికారులు అప్రమత్తంగా ఉండి సహాయక చర్యలు చేపట్టేందుకు సిద్ధంగా ఉండాలని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ ఆదేశించారు. భద్రాచలం వద్ద గోదావరి ఉగ్రరూపం దాల్చింది. గంట గంటకు నీటి మట్టం పెరుగుతూ ఉధృతంగా ప్రవహిస్తుంది. ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
ఎస్ వరలక్ష్మి, మనం చూడొచ్చు గత 3-4 రోజుల కంచి కూడా గోదావరి అయితే ఉగ్రరూపంగా కాలుస్తున్న పరిస్థితి కాబట్టి అయితే దాదాపుగా మనం చూసుకున్నట్టయితే 1, 2 ప్రమాద హెచ్చరిక వద్దనే గోదావరి ప్రవాహం కొనసాగింది. అయితే కొద్దిసేపటి కిందనే మూడో ప్రమాద హెచ్చరిక కూడా దాటి ప్రవాహం కొనసాగుతున్న పరిస్థితి మనం చూడొచ్చు. ఇప్పటికే 53 అడుగులు చేరుకోవడంతో కూడా అధికార యంత్రాంగం మొత్తం కూడా మూడో ప్రమాద హెచ్చరికనైతే అధికారులు జారీ చేశారు. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే భద్రాచలం చుట్టూ ఉన్నటువంటి గ్రామాలకు పూర్తి స్థాయిలో కూడా రాకపోకలను నిలిచిపోయింది. అంతేకాకుండా ప్రధాన హైవే రోడ్లపై, అదేవిధంగా ప్రధాన రోడ్లపై కూడా పూర్తి స్థాయిలో కూడా గోదావరి వరద చేరడంతో కూడా అన్ని రాకపోకలతో పాటు వాహనాలను కూడా నిలిపేసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తిగా కూడా అక్కడ ఉన్నటువంటి ఆ బోట్లతో పాటు నాటు పడవలను కూడా అక్కడ పూర్తి స్థాయిలో కూడా అందుబాటులో పెట్టారు. ఇప్పటికే చూసుకున్నట్టయితే కొన్ని పునరావాస కేంద్రాలకి పూర్తి స్థాయిలో కూడా అంటే మూడో ప్రమాద హెచ్చరిక దాకా రాదనుకొని భావించినట్టు అధికారులు పూర్తి మూడో ప్రమాద హెచ్చరిక రావడంతో కూడా పూర్తిగా కూడా భద్రాచలం ఉన్నటువంటి ఏఎంసీ కాలనీకి సంబంధించినట్టు దాదాపుగా 34 కుటుంబాలను కూడా పునరావాస కేంద్రాలు తరలించారు. దాదాపు మనం చూడొచ్చు గోదావరి భద్రాచలం ప్రాంతంలో దాదాపు గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి పూర్తిగా కూడా వరదలో ఎవరైతే ఆ పూర్తిగా కూడా ఆ మునిగిపోయే పరిస్థితి ఉందో, వరద తాకిడి ఉందో, ఆ పరిస్థితి ఉన్నటువంటి పూర్తిగా కూడా ఆ ప్రజలను మొత్తం కూడా సంరక్షణ కేంద్రాలకు తరలించారు. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే దాదాపుగా 54 పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. ఇప్పుడు మనం చూసుకోవచ్చు భద్రాచలంతో పాటు అదేవిధంగా బూర్గంపాడు, సారపాక ఈ ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. అంతేకాకుండా చెర్ల ప్రాంతంలో కొన్ని కేంద్రాలు ఏర్పాటు చేశారు. అదేవిధంగా దుమ్ముగూడెం సంబంధించి కొన్ని కేంద్రాలు ఏర్పాటు చేసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఈ నేపథ్యంలోనే పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రమాద పూర్తి స్థాయిలో కూడా మనం చూసుకున్నట్టయితే దాదాపుగా 53 అడుగుల మేర గోదావరి ప్రవాహం కొనసాగుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా వరద పోటెత్తుతుంది. ఇంకా పెరుగుతా మాత్రం ఖచ్చితంగా హై అలర్ట్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకంటే భద్రాచలం దగ్గర లాస్ట్ హెచ్చరిక అని చెప్పుకోవచ్చు. మూడో ప్రమాద హెచ్చరిక లాస్ట్ హెచ్చరిక. మూడో ప్రమాద హెచ్చరిక దాటి గోదావరి కనుక ప్రవాహం కొనసాగితే మాత్రం పూర్తి స్థాయిలో కూడా హై అలర్ట్ గా ఉండాలి. ఇప్పటికే బూర్గంపాడుకు సంబంధించి మనం చూసుకున్నట్టయితే పూర్తిగా కూడా వరద చేరడంతో సారపాక నుంచి బూర్గంపాడుకు పోయే రూట్ మొత్తం కూడా వరద వచ్చినట్టు పరిస్థితి కాబట్టి నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా వాహనాలు కూడా నిలిపేసినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే పూర్తిగా కూడా ఛత్తీస్గఢ్ తో పాటు ఇటు మహారాష్ట్రతో పాటు అదేవిధంగా ఇది ఒడిశా పోయే ప్రధాన రహదారులు మొత్తం కూడా జల దిగ్బంధాలు ఉండడంతో కూడా పూర్తి స్థాయిలో రాకపోకలు కూడా నిలిపేసినట్టు పరిస్థితి కాబట్టి పూర్తిగా ఆ వాహనాలను కూడా పక్కన పెట్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు అధికారులు. ఇప్పటికే మనం చూసుకోవచ్చు సారపాకతో పాటు అదేవిధంగా ఆ బూర్గంపాడు, ఈ భద్రాచలం, పాల్వంచ ఈ ప్రాంతంలో పూర్తి స్థాయిలో కూడా వాహనాలు మొత్తం కూడా నిలిపేసినట్టు పరిస్థితి కాబట్టి భద్రాచలం టౌన్ లో కూడా వరద చేరుతున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఏఎంసీ కాలనీ కూడా ఆ గోదావరి పోటెత్తడంతో కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలను కూడా పూర్తిగా పునరావాస కేంద్రాలకైతే తరలించినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇప్పటికే అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తంగా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే మళ్ళీ గోదావరి ఖచ్చితంగా మళ్ళీ మూడో ప్రమాద హెచ్చరిక కూడా దాటి ప్రవాహం కొనసాగితే మాత్రం కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో పూర్తిగా కూడా హై అలర్ట్ ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి భద్రాచలంతో పాటు ఆ గోదావరి పర్యావరణ ప్రాంత ప్రజలు మొత్తం కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏ క్షణాలైనా ఏదైనా జరగవచ్చు కాబట్టి పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎమర్జెన్సీకి సంబంధించి ఏదున్నా కానీ, మెడికల్ సంబంధించి ఏదున్నా కానీ అందరూ అధికారులు మొత్తం అందుబాటులో ఉండాలి, వెంటనే స్పందించాలని చెప్పేసి కూడా చెప్పినట్టు పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తిగా కూడా ముంపు గ్రామాలు ఎక్కడైతే కొన్ని ముంపు గ్రామాలు ముంపు గ్రామాల దగ్గర హుటాహుటిన ఇప్పుడు నాటు పడవలతో పాటు బోట్లు కూడా ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి కొంతమందిని పునరావాస కేంద్రాలకు తరలించే ప్రయత్నం కూడా చేస్తున్నారు. ఎందుకంటే మూడో ప్రమాద హెచ్చరిక రాదనుకున్న అధికారులు రాదనుకున్నారు, ఏమంటే తగ్గిపోయే అవకాశం ఉంటుంది. రెండో ప్రమాద హెచ్చరిక దాకా వచ్చిన తర్వాత గోదావరి తగ్గుముఖం పడుతుందని చెప్పి భావించిన నేపథ్యంలో కానీ మూడో ప్రమాద హెచ్చరిక కూడా వచ్చిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా హై అలర్ట్ అయినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. దాంతోపాటు సున్నం బట్టి సంబంధించి చూసుకున్నట్టయితే గత వరదల్లో సున్నం బట్టి మొత్తం కూడా ఊరు ఊరే వరదలో మునిగిపోయినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే ఇప్పుడే ఆ వాళ్ళని కూడా పూర్తి స్థాయిలో కూడా ఏదైతుందో పునరావాస కేంద్రాలకు తరలించారు. ఎందుకంటే సున్నం బట్టి దాకా కూడా వరద తాకిడి ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా సున్నం బట్టే కదా ఆ ప్రాంతానికి కూడా పోయే పరిస్థితి లేదు. పూర్తిగా కూడా భద్రాచలం టౌన్ మినహాయిస్తే టౌన్ నుంచి ఎటు కూడా పోలేని పరిస్థితి. మొత్తం రహదారులు మొత్తం కూడా ఇటు దుమ్ముగూడతో పాటు చెర్ల, వెంకటాపురం, వాజేడు ఈ ప్రాంతానికి పూర్తి స్థాయిలో కూడా రవాణా వ్యవస్థ నిలిచిపోయింది. అంతేకాకుండా ఇటువైపు చూసుకున్నట్టయితే ఆంధ్ర వైపు కుక్కునూరు, కూనవరంతో పాటు కొన్ని వాజేడు, వాజేడు ఇటు వాజేడు కుక్కునూరు కూనవరంతో పాటు అదేవిధంగా ఇటువైపు పోయే రహదారులు మొత్తం కూడా పూర్తి స్థాయిలో కూడా జల దిగ్బంధనం ఉన్న నేపథ్యంలో పూర్తిగా రవాణా వ్యవస్థ కూడా నిలిచిపోయినట్టు పరిస్థితి కాబట్టి ఎవరు కూడా రాకపోకలు అనేది ఆ సాహసం చేయకూడదు. ఆ వాగులు వంకలు దాటడమే కాకుండా ప్రధాన రోడ్ల మీద కూడా దాటే ప్రయత్నం కూడా చేయొద్దని చెప్పేసి కూడా అధికారులు చెప్పారు. ఎందుకంటే ప్రధాన రహదారుల మీద కూడా పూర్తి స్థాయిలో కూడా గోదావరి వద్ద పోటెత్తడంతో కూడా ఆ బండ్ల మీద కానీ వాహనాల మీద పోవద్దని ఆ డేర్ చేసి కనుక పోవద్దు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఎందుకంటే పెద్ద పెద్ద గోతులు ఉంటాయి. రోడ్డు కింద దిగితే మాత్రం పూర్తి స్థాయిలో కూడా నీట మునిగినటువంటి పరిస్థితి కాబట్టి అంటే రోడ్డు మీద దాదాపుగా మనం చూసుకుంటే 8 నుంచి 9 అడుగుల మేర కూడా వరద చేరిందని చెప్పేసి కూడా అధికారులు చెప్పారు. అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ప్రధాన రహదారుల మీద వరద ఉందని చెప్పేసి కూడా వాహనాలు ఏదో నడిపే ప్రయత్నం చేయకూడదని చెప్పి చెప్పారు. ఇప్పటికే మనం చూసుకుంటే పోలీసులు ఇటు రెండు రాష్ట్రాలకు సంబంధించి అది ఆంధ్రప్రదేశ్ అయితే తెలంగాణ పోలీసులు మొత్తం కూడా గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్న నేపథ్యంలో అలర్ట్ అయ్యారు. అంతేకాకుండా బ్యారిగేట్స్ కూడా వరద ఎక్కడైతే పోటెత్తిందో ఆ ప్రాంతంలో మొత్తం కూడా రాకపోకలు నిలిపివేసినట్టు పరిస్థితి కాబట్టి అయితే వ్యవసాయానికి సంబంధించి మనం చూసుకున్నట్టయితే రైతులు కూడా ఎవరిని పంపించే పరిస్థితి లేదు. ఎందుకంటే పూర్తి స్థాయి కూడా పంట పొలాలు మొత్తం కూడా నీట మునిగిన నేపథ్యంలో వాళ్ళు కూడా ఎక్కడికి కూడా పంపించనని చెప్పారు. అంతేకాకుండా గోదావరి ప్రాంతంలో ఎవరైతే చేపల వేటకు కానీ ఇతర వేటకు వెళ్తారో వాళ్ళు పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు కూడా వెళ్ళొద్దని చెప్పారు. ఎందుకంటే మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసిన నేపథ్యంలో పూర్తి స్థాయి కూడా హై అలర్ట్ ఉండాలి. అధికార యంత్రాంగంతో పాటు అక్కడ ఉన్న ప్రజలు ఏదైతే ఉందో ముంపు ప్రాంతంలో ఉన్న ప్రజలు హై అలర్ట్ ఉండాలి అని చెప్పేసి కూడా అధికారులు చెప్పారు. ఇప్పటికే మనం చూసుకుంటే జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా ఎస్పీ, భద్రాద్రి జిల్లా ఎస్పీ పూర్తి స్థాయిలో కూడా వరద పర్యవేక్షణ చేస్తున్న పరిస్థితి కాబట్టి వరదను పరిశీలిస్తున్నారు. ఎప్పటికప్పుడు అధికారులతోటి కూడా ఎప్పటికప్పుడు రివ్యూలు నిర్వహిస్తున్న పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తి స్థాయిలో కూడా అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, ఎలాంటి ప్రాణ నష్టాలు కూడా జరగొద్దని చెప్పేసి కూడా ముందుగానే హెచ్చరిక జారీ చేసిన పరిస్థితి కాబట్టి అయితే ఇప్పుడు హుటాహుటిన మూడో ప్రమాద హెచ్చరిక జారీ అయిన నేపథ్యంలో ఇప్పుడు వరద పెరిగింది. గంట గంటకి వరద పెరుగుకుంటూ వస్తున్న క్రమంలో ఇప్పుడు వరద పెరగడంతో కూడా పూర్తి స్థాయిలో కొన్ని గ్రామాల ప్రజలను అయితే తరలించిన పరిస్థితి కాబట్టి చూడొచ్చు. అందుకే భద్రాచలం టౌన్ లో ఉన్నటువంటి ఏఎంసీ కాలనీకి సంబంధించిన ప్రజలను ఇప్పుడు హుటాహుటిన కూడా వరద పోటెత్తి వరద లోనకు వస్తున్న నేపథ్యంలో గోదావరి బ్యాక్ వాటర్ మొత్తం కూడా ఆ కాలనీకి వస్తున్న నేపథ్యంలో వాళ్ళందరినీ కూడా హుటాహుటిన పునరావాస కేంద్రాలకైతే తరలిస్తున్నారు. ఇప్పటికే పునరావాస కేంద్రాల్లో అన్ని ఏర్పాట్లు కూడా చేశామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఎవరు కూడా ఎలాంటి ఇబ్బందులు పడొద్దు, మీరు ఖచ్చితంగా వచ్చి పునరావాస కేంద్రాల ఉండాలి, ఇళ్లలో ఉంటే మాత్రం డేంజర్ బెల్ ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు, డేంజర్ వార్నింగ్ ఉందని చెప్పేసి చెప్తున్నారు. ఎవరు కూడా ఇళ్లలో ఉండకూడదు, ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా వచ్చి పూర్తి స్థాయిలో కూడా పునరావాస కేంద్రాలు ఉండాలని చెప్పేసి కూడా అధికారులు చెప్పినట్టు పరిస్థితి మాకు చూడవచ్చు. ఇప్పటికే కొంతమంది పునరావాస కేంద్రాలకి ఇంటికి తాళాలు వేసుకుని వచ్చిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా పునరావాస కేంద్రాలకు వచ్చినటువంటి ప్రజలు కూడా భయపడేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే పూర్తిగా ఇంటికి తాళాలు వేసేస్తున్నాం, దొంగల బెడద కూడా ఎక్కువ నేపథ్యంలో, ఎందుకంటే అందరూ కూడా ఇళ్లకు తాళం వేసి కాలనీ మొత్తం కూడా పునరావాస కేంద్రాలకు వస్తే ఖచ్చితంగా దొంగల బీభత్సం కొనసాగిస్తున్నారు. గత వరదల్లో కూడా ఇంట్లో తాళాలు పగలగొట్టి పూర్తి స్థాయిలో కూడా ఇంట్లో ఉన్న వస్తువులు మొత్తం కూడా ఆ పడవల ద్వారా తీసుకెళ్లారని చెప్పేసి కూడా చెప్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అధికారులు అయితే ఒకళ్ళు భరోసా ఇస్తున్నారు. ఖచ్చితంగా ఆ ప్రాంతంలో పడవలతోటి పోలీసులు పహారా ఉంటారు, పూర్తి స్థాయిలో వాడవాడిన పోలీసులు అయితే పడవల ద్వారా పెట్రోలింగ్ చేస్తారని చెప్పేసి కూడా ఆ పునరావాస కేంద్రానికి రావాలని చెప్పి చెప్పారు. వాళ్ళకి ఎలాంటి భయం లేదు, మీ ఇంట్లో వస్తువులు కూడా పోవని చెప్పేసి కూడా వాళ్ళకు భరోసా ఇచ్చేది ఆ కాలనీ వాసులు మొత్తం కూడా పునరావాస కేంద్రాలకు అయితే తీసుకొస్తున్న పరిస్థితి కాబట్టి ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా అధికార యంత్రాంగంతో పాటు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. Varalakshmi.
Right Naveen, thank you.